గగన్ తనని తీసుకువెళ్ళడానికి వస్తూ ఉండడంతో భూమి అద్దం ముందు నిలబడి గగన్ కోసం ఎంతో అందంగా రెడీ అవుతూ ఉంటుంది. మరోపక్క శరత్చంద్ర హాల్లో కూర్చొని ఉంటాడు. అప్పుడు చెర్రీ శరత్చంద్ర దగ్గరకు వచ్చి, మామయ్య పీస్ఫుల్గా కూర్చొని మాట్లాడుకొని ఎందుకు సెటిల్ చేసుకోకూడదు, గొడవలు ఎందుకు మామయ్య అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ మెట్లు దిగుతూ, ఏంట్రా నువ్వు మీ మామయ్యకే చెప్పే అంతటి వాడివి అయిపోయావా? అసలు మీ మామయ్యని రెచ్చగొట్టింది ఎవరు? ఆ గగన్ గాడు కాదా? ఎంత ధైర్యం లేకపోతే బొట్టు పెట్టి భూమిని తీసుకువెళ్తానని ఛాలెంజ్ చేస్తాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక చెర్రీ గుండె ముక్కలైనట్టుగా అనిపిస్తుంది. పక్కన ఉన్న కృష్ణప్రసాద్తో అన్నయ్య ప్రేమిస్తుంది భూమినా అని చెప్పి అడుగుతుంటే అవును అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. చెర్రీ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో అపూర్వ గన్ తీసుకొచ్చి శరత్చంద్రకిస్తూ, బావా వాడు కనుక ఈ ఇంట్లో అడుగు పెడితే వెంటనే షూట్ చేసి పడే బావా అని చెప్పి అంటూ ఉంటుంది. భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. కొద్దిసేపటికి శారద, పూర్ణి, గగన్ వీళ్ళంతా కూడా కారులో గగన్ ఇంటికి వచ్చేస్తారు. ఇక శారద ఆనందంతో భూమి కోసమని చీర, గాజులు, పండ్లు ఇవన్నీ తీసుకొని అలా శరత్చంద్ర ఇంట్లోకి వస్తూ ఉంటుంది. గగన్ గుమ్మం దగ్గరికి రాగానే శరత్చంద్ర గన్ పట్టుకొని రెడీగా నిలబడుతూ, రే గగన్, ప్రాణాల మీద ఆశ ఉంటే వెనక్కి వెళ్ళిపో, లేదంటే ఇక్కడే నేను షూట్ చేసి పడేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.